Welcome to my channel. ఈరోజు చికెన్ పకోడీ తయారీ విధానం చూద్దాం. ఇది ఒకసారి పిల్లలకు కానీ చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకొని తింటారు. టేస్ట్ అయితే అంత బాగుండిద్ది. ఇక్కడ ముక్క తుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూను పసుపు, స్కిప్ మిస్ అయింది, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు table spoon garam masala, 1 table spoon ధనియా పౌడరు ఇక్కడ నేను దంచి వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం, కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు, ఒక ఎగ్గు, 2 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ పిండి. ఇదంతా వేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం ఒక హాఫ్ అన్ అవర్. మీకు టైం ఉంటే పెట్టుకొని, టైం లేకపోతే డైరెక్ట్గానే ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయింది నాకు. తీసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ ఎక్కాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ కరివేపాకుని ఫ్రై చేసుకుందాం. ఈ చికెన్ పకోడీ మీద వేసుకుంటే లాస్ట్లో టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మరోసారి మిక్స్ చేసుకొని ఈ ముక్కలన్నీ విడివిడిగా పీసెస్ అనేది ఫ్రై చేసుకుందాం. విడివిడిగా వేసుకుందాం ఆయిల్లో వేసేటప్పుడు. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి ఇక్కడ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి టిష్యూ పేపర్ వేసుకొని ఆయిల్ పీల్చడానికి సర్వ్ చేసుకుంటే చికెన్ పకోడీ రెడీ అయినట్టే. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.